సూపర్ రాజా సినిమా చూద్దామని చెప్పి మన ప్రసాద్ ఐమాక్స్కి వెళ్ళిండు. అక్కడైతే తనకి చేదు అనుభవం ఎదురైంది.
ఇలాంటి సినిమా ఎప్పుడు చూసి ఉన్నాడు, మొడ్డ ఊడిపోయిండు. వీళ్ళ అమ్మ నాన్న ఇట్లా థియేటర్ రాకపోతే ఈయన గుద్ద వాళ్ళ తగ్గేటోళ్ళం.
ఒకసారి విన్నారు కదా, ఆల్రెడీ దీని గురించి మనం మాట్లాడిను. సో డైరెక్ట్గా వీళ్ళ అమ్మ నాన్న కానీ రాకపోతే ఇక్కడ ఉద్దవగలిగింది అని చెప్పి డైరెక్ట్గా తిడుతున్నారు అనమాట. అయ్యో పాపం అలా తిట్టేస్తున్నారేంటి, బాగోపోతే బాగోలేదు అని చెప్పి ఒక మాట చెప్పొచ్చు కదా, ఈ విధంగా పబ్లిక్గా మీడియాలో ఎలా తిట్టబుద్ధి అవుతుంది అని చెప్పి మీరు అనిపించవచ్చు. ఆబ్వియస్లీ నేను సినిమా చూడకముందే ఇదే ఫీల్తో ఉన్నా, కానీ వన్స్ సినిమా చూసిన తర్వాత మీకు ఇది చాలా తక్కువ తిట్టిండు అన్న, నిజంగా కొట్టినా పోయేదారా అనేటటువంటి ఫీలింగ్ కలిగేది. అంత దరిద్రంగా ఉంది భయ్య. ఎందుకంటే సినిమా కాదు, అది ఒక మోటో వ్లాగ్. మన భయ్యా సన్నీ యాదవ్ తీసేటటువంటి మోటో వ్లాగులు చాలామంది మోటో వ్లాగ్ చేస్తారు కదా యూట్యూబర్స్, అవి ఇంకా చాలా బాగుంటాయి. ఈ సినిమాకి హైప్ ఎందుకు వచ్చిందంటే నేను గ్రౌండ్ ఫ్లోర్ నుండి వచ్చిన, నాకు బ్యాక్గ్రౌండ్ లేదు నాకు బ్యాక్గ్రౌండ్ లేదు అని చెప్పి ఒకటే ఓదర కొట్టిండు. దీనివల్ల ఆయనకైతే ఒక హైప్ అయితే వచ్చింది. అవన్నీ కూడా మిస్యూజ్ చేసుకుని అంటే జనాల్ని కొండ ఎర్రి పప్పలు చేసిండు. ఆ ఎర్రి పప్పలు అయ్యాం అనేటటువంటి బాధ జనాల్లో క్లియర్గా కానొస్తుంది. బ్రో నువ్వు తీసే లత్కోర్ సినిమాలకి.